నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మనం చూసుకుంటే మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ ఇచ్చిన గడువు ముగియడంతో అయితే కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా మార్చి 31 తర్వాత గడువు ముగియడంతో అయితే అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉంటే చాలా వరకు మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవి మూసివేయబడ్డాయన్నమాట. వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి ఖలీఫా ఆల్ అజీజ్ గారి నేతృత్వంలో గత కొద్ది రోజులుగా కువైట్ దేశవ్యాప్తంగా మనీ ఎక్స్చేంజ్ కంపెనీలలో తనిఖీలు జరిగాయి. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ కొత్త నిబంధనల ప్రకారం నగదు మార్పిడి సంస్థలు ఏవైతే ఉన్నాయో కనీసం 20 లక్షల దినార్ల కువైటు మూలధనం కలిగి ఉండాలని చెప్పేసి, అలాగే 50,000 దినార్ల మూలధనం కలిగిన సంస్థలు విదేశాలకు డబ్బును బదిలీ చేయడానికి అనుమతించబడవని చెప్పేసి, అయితే ఈ సంస్థలు స్థానిక మార్కెట్లో కరెన్సీలను కొనుగోలు చేయడానికి లేదా విక్రయించడానికి మాత్రమే అనుమతించబడతాయని చెప్పేసి, ఇటీవల కాలంలో కువైట్లో మనీ లాండరింగ్, తీవ్రవాద కార్యకలాపాలకు నిధులు సమకూర్చడం వంటి నేరాలను అరికట్టడంలో భాగంగా Central Bank of Kuwait money exchange కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క కార్యకలాపాలపైన కొత్త రూల్స్ తీసుకురావడం జరిగింది. ముందుగా వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ పరిధిలో 138 మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు ఉంటే వాటినన్నిటినీ Kuwait cabinet Central Bank of Kuwait పరిధిలోకి తీసుకుని వచ్చింది. ఆ రూల్స్ ప్రకారం ప్రతి ఒక్క మనీ ఎక్స్చేంజ్ కంపెనీ 20 లక్షల దినార్ల మూలధనం కలిగి ఉండాలి. కానీ కువైట్లోని చాలా మనీ ఎక్స్చేంజ్ కంపెనీలలో మనం చూసుకుంటే 20 లక్షల దినార్ల మూలధనం వాళ్ళ దగ్గర బ్యాలెన్స్ అయితే లేదన్నమాట. దీంతో అధికారుల తనిఖీలు నిర్వహించి ఆయా మనీ ఎక్స్చేంజ్ కంపెనీల మీద చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం మనీ ఎక్స్చేంజ్ కంపెనీలకు భారీ శాఖను చెప్పుకోవచ్చు. దీంతో కువైట్లో బ్లాక్ మార్కెట్ పెరిగే అవకాశం ఉందని చెప్పి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో కువైట్ ప్రభుత్వం ప్రతిపాదించిన కొత్త రూల్స్ పాటించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.